Lord. ఈరోజు అమలాపురం పట్టణంలో అయ్యగారిని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా పెదనాన్నగారు వంగండ శాంతారావు గారు కూడా ఇలాగే షర్ట్ మీద వాక్యం రాసుకుని అనేక మంది చూడాలని ఎంతో గొప్ప పరిచర్య చేశారు. మళ్ళీ అదే వయసులో అయ్యగారిని చూడడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు అయ్యగారు ఎందుకు ఈ వాక్యాలు ఎలాగ వేసుకున్నారు, అసలు అమలాపురంలో ఇలా ఎందుకు తిరుగుతున్నారు అని కొన్ని మాటలు దేవుని మాటలు మనం విందాం. అయ్యగారు, మీ పేరండి?
నా పేరు క్రీస్తుదాస్.
క్రీస్తుదాస్. మీ ఒరిజినల్ పేరండి?
ఒరిజినల్ పేరు చెప్పండి అన్నారు.
పర్లే.
అంటే మా వాళ్ళు చూస్తారు కదా.
అదేలేండి, అదే.
బ్రాహ్మిన్స్ కదా.
ఓకే, మీరు బ్రాహ్మిన్స్, ఇప్పుడు ఇలా మారి దేవుని పరిచయం.
అందువల్ల మన ఇంటి పేరు కానీ మన పేరు కానీ పేరు కానీ చెప్పద్దు. నేను క్రీస్తుదాస్ అని పెట్టుకో.
ఓకే, క్రీస్తుదాస్ మీ పేరు. అసలు ఎందుకు మీకు ఇలాగా షర్ట్ మీద వాక్యం రాసుకోవాలనిపించింది?
అయితే ఇక్కడ నేను ఒక దేవుడు ఎవరో నాకు తెలియదు.
తెలీదు.
దేవుడి గురించి మేము బ్రాహ్మిన్సే కానీ నాకు దేవుడి గురించి తెలియదు, దేవుడు ఎవరో తెలియదు. దేవుడు ఎందుకు పుట్టించాడు, ఎందుకు బతుకుతున్నాం, ఎందుకు చనిపోతున్నాం, ఇవే ఎక్కువగా నేను ఆలోచించేవాడిని. అయితే దేవుడు ఆయనే ఆయన ఉండటానికి ఈ దేహం తయారు చేసుకున్నాడు అనే కంక్లూజన్కి నేను వచ్చాను. ఈ దేహంలో ఆయన ఉండటం కోసము, ఆయన నివసించటం కోసం దేవుడు.
మీ మాట చాలా బాగుంది. దేవుడు మన హృదయాల్లో మనలో నివసించడానికి దేవుడు మనల్ని తయారు చేసుకున్నాడు
అని నాకు ఒక సమాధానం దొరికింది.
ఓకే, అసలు ఎలాగొచ్చారండి మీరు దేవునిలోకి?
నేను
ఒక మాటలో
ఒక కరపత్రిక రోడ్డు మీద దొరికింది.
ఓకే.
ఆ కరపత్రికలో దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడని నేను చదివాను. చదివిన తర్వాత ఇంకా దేవుని ప్రేమ గురించి తెలుసుకోవాలి, దేవుడు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమ ఏందో తెలుసుకోవాలని నేను బైబిల్ చదివాను.
బైబిల్ చదవడం ద్వారా
బైబిల్ చదవడం ద్వారా దేవుని ప్రేమను తెలుసుకున్నాను. దేవుడు మానవుల ఎడల మానవుల్లోనే ఉంటున్నాడని, ఆయన మనలో ఎవరికి దూరంగా ఉండేవాడు కాదని నేను తెలుసుకున్నాను.
ఓకే,
దేవుని యందు నేను నా వయసు 80.
మీ వయసు ఎంత ఉంటుంది అయ్యగారు ఇప్పుడు? 80 సంవత్సరాలు. 80 సంవత్సరాల వయసులో ఎంత ధైర్యంగా వాక్యాలు వేసుకుని
సైకిల్ మీద తిరుగుతూ నేను దేవుని ప్రేమని తెలుసుకోమని చెప్తున్నాను.
మీ నోటితో చెప్పకపోయినా ఈ వాక్యాలు మాట్లాడతాయి. అందుకనేసి మీరు షర్ట్ వేసుకుని ఎవరైనా తిడుతున్నారండి మిమ్మల్ని?
అవమానిస్తున్నారు, వాళ్ళ మతం మారుస్తున్నావా అంటున్నారు. మతం మార్చడం లేదండి, దేవుడు నీలోనే ఉన్నాడు, ఆయన మనలో ఎవరికి దూరంగా ఉండేవాడు కాదనేసి వేదాలు చెబుతున్నాయి. మన బైబిల్ కూడా అదే చెబుతుంది. ఇది మత మార్పిడి కాదు, దేవుని గురించి తెలుసుకోవటం.
ఓకే, మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషం అయ్య గారు. వీలైతే ఎప్పుడైనా మరొకసారి మిమ్మల్ని కలుసుకుంటాను. మీరు రోడ్డు మీద వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రైజ్ లార్డ్ అయ్య గారు, చాలా వందనాలు మీకు. మా కోసం ప్రార్థన చేయండి. ఓకే.
ఆపేనా?